హాయ్ అందరికీ, welcome back to our channel Vizag ammai palasa kodalu. అయితే టెంపుల్ విజిట్ అయిపోయిన తర్వాత friends అందరం కలిపి డే అవుట్ అయితే ప్లాన్ చేసాము. అయితే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి టూ అయింది. అయితే బీసెంట్ రోడ్లో ఉన్న జాతర అరేబియన్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. లాస్ట్ టైం మా friends వాళ్ళతో కలిపి వచ్చినప్పుడు కూడా ఇదే రెస్టారెంట్కి వచ్చామండి. అప్పుడు ఫుడ్ బాగా నచ్చింది. సో మా ఫ్రెండ్ వాళ్ళు కూడా మండికి ఎక్స్పీరియన్స్ చేస్తామంటే ఇక్కడికైతే తీసుకొచ్చాము. అయితే ఇక్కడికి ఎప్పుడు వచ్చినా అస్సలు ఖాళీ ఉండదండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిటింగ్ అయితే ఉంటుంది. అప్పటికే చాలా ఆకలితో ఉన్నామేమో, ఇంకా సిక్స్ సిట్టింగ్ అయితే లోపల అవైలబుల్గా లేదు. సో ఒక పావు గంట అయితే వెయిట్ చేయమన్నారు. మనకి వెయిటింగ్ కూడా ఇక్కడ బయట అయితే మంచిగా ప్రొవైడ్ చేస్తారండి. వెయిటింగ్ హాల్ కూడా ఉంటుంది. అయితే మేమైతే కొంతసేపు కూర్చున్నాము. ఈలోగా అయితే సరదాగా చిన్న video అయితే తీసుకున్నాము ఫ్రెండ్స్తో కలిపి. అయితే ఫ్రెండ్స్తో ఇలా సరదాగా వెళ్తూ ఉంటే ఆ డే అసలు చాలా త్వరగా గడిచిపోతుంది కదా. మీరు మీ ఫ్రెండ్స్తో డే అవుట్స్కి వెళ్తారో లేదో కామెంట్ చేయండి. అయితే friends అందరూ ఒకే దగ్గర ఉంటే అసలు నాలుగు కూరుకుంటుందా చెప్పండి. ఒక్కరి మీద ఒకరు సెటైర్స్ వేసుకుంటూనే ఉంటారు. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఇంకా ఒకప్పుడు జరిగినవి అవి ఇవి అన్నీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు కదా. నిజంగా ఆ డే ఎంత ఫాస్ట్గా జరిగిపోతుందంటే అంత త్వరగా అయిపోతుంది. నార్మల్గా ఇంట్లో ఉంటే డే అస్సలు ముందుకే కదలదు. అలా కానీ ఫ్రెండ్స్తో ఉంటే ఊరికే అయిపోతుంది అనమాట. అయితే మాకు ఎదురుగానే ఒక చిన్న అరేబియన్ family ఉంది. చాలా క్యూట్గా ఉంది కదా. ఒక ఫాదరు, మదరు, ఒక త్రీ కిడ్స్. ఇంకా ఆడవాళ్ళకి ఎక్కడైనా అద్దం కనిపిస్తే వదులుతారా? అందులోని ఇంత పెద్ద అద్దం, అది వాష్రూమ్ అయినా ఇంకా ఏ ఏరియా అయినా కూడా విడిచిపెట్టరు. సో అక్కడైతే చిన్న video క్లిప్ తీసుకున్నాము. అప్పటికే చాలా నీరసం అయిపోయాం కదా. ఇంకా సిట్టింగ్ అయితే వచ్చేసింది. ఇంక ఎవరి కాళ్ళు రిలాక్స్ అయిపోతూ ఫోన్స్ అసలు ఫోన్ లేకుండా మనుషులు లేరా అన్నట్టు రిలాక్స్ అయిపోయారనమాట. అలానే కొంతసేపు సిట్టింగ్ వేసాము. ఈలోగా అయితే మెనూ కార్డ్ వచ్చిందండి. అయితే ఈలోగా కొంతసేపు అలా మళ్ళీ ఫన్నీగా కొన్ని జోక్స్ అయితే వేసుకున్నాము. అయితే మా friends అందరూ కూడా నువ్వే ఒక మంచి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టు అందరికీ కలిపి అన్నారు. అయితే అందరం కలిపి ఒక పెద్ద మండి ప్లేట్ తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే అది వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఉంది. సో మళ్ళీ అందరూ కంఫర్టబుల్గా ఫీల్ అవుతారా లేదా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు సెపరేట్గా అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఒక సూప్ కూడా ఆర్డర్ పెట్టుకున్నామండి. Hot and sour soup one by two చేసుకున్నాము. అలా ముగ్గురం కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకొచ్చేసి మ్యాన్షన్ సూప్ కూడా ఆర్డర్ పెట్టారండి వన్ బై టూ. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వాళ్ళు సూప్ తాగనన్నారు. సో వాళ్ళకైతే స్టార్టెడ్ అయితే తందూరి chicken అయితే ఆర్డర్ చేసాము. అలానే మండీస్ ప్లేట్లో త్రీ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఆర్డర్ చేసామండి. మా ఫ్రెండ్ వాళ్ళకి chicken మండీలో బీబీక్యూ మండీ అయితే ఆర్డర్ చేసాము. వేరే ఫ్రెండ్ వాళ్ళకి తందూరి ఫ్రై మండీ ఆర్డర్ చేసాము. ఇంకా మా దగ్గరకు వచ్చేసరికి మేమైతే తందూరి జాయింట్ మండీ అయితే ఆర్డర్ చేసామండి. త్రీ డిఫరెంట్ స్టైల్స్ ట్రై చేద్దామని చెప్పేసి. అయితే biryani వరకు ప్రతి ఫ్లేవరు ఒకటే, కాకపోతే మనకి ఇచ్చే chicken మాత్రమే డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది.
టేస్ట్ మూడు కూడా చాలా బాగుందండి. ఈచ్ వన్ ప్లేట్ వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫైవ్ ఎంత పడింది. ఇంత చెప్తున్నాను కదా ప్రమోషన్ అనుకుంటారేమో, అస్సలు కాదండి. అసలు నేను విజయవాడ వచ్చేది రేర్ అనమాట. కాకపోతే ఎక్కడైనా ఒక దగ్గర ఫుడ్ నచ్చితే మళ్ళీ అక్కడికే విజిట్ అవుతాం కదా, సో సెకండ్ టైం అయితే రావడం అనమాట. నిజంగా ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు అక్కడ ఉండే వాళ్ళు రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు. కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఎప్పుడైనా మీరు విజయవాడ విజిట్ చేస్తే తప్పకుండా ఈ biryani అయితే టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేంటి టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తింటారా అని మాత్రం కామెంట్ చేయకండి. నేను విజయవాడ ఎప్పుడు వచ్చినా అమ్మవారి దర్శనానికి ముందు ఎటువంటి ఫుడ్ తీసుకోనండి. దర్శనం అయిపోయిన తర్వాత తప్పకుండా నాన్ వెజ్ అయితే తింటాము. అలానేం లేదండి, అమ్మవారికి బలి కూడా ఇస్తారు కదా. మా సైడ్ ఏంటంటే దుర్గమ్మ వారికి పూజ చేసినప్పుడు కోడిని కోసి నీచు తినే అలవాటు ఉంది. సో దాని ప్రకారమే మేము అమ్మవారి టెంపుల్కి ఎప్పుడు వచ్చినా నాన్ వెజ్ అయితే తింటాము. అలా తినకూడదు ఇలా తినకూడదు అని బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. అయితే మా friends అయితే ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చిందంట. అయితే మేము challenge పెట్టుకున్నాము, ఎవరైతే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటారో వాళ్ళు గెలిచినట్టు అని చెప్పేసి. అయితే యాక్చువల్లీ మా హస్బెండ్ నేను ఫుల్గా తినేసాము. ఎందుకంటే ఫస్ట్ మేము ఏం తినలేదన్నమాట, స్టార్టర్స్ ఇవి ఏం తినలేదు. సో అందుకని చెప్పేసి మా ప్లేట్ ఫుల్గా మేమైతే లాగించేసాము. మళ్ళీ మనం ఎక్కడైతే వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి క్వాంటిటీ తగ్గించేస్తారని చెప్పేసి సో మేమే విన్ అనమాట. ఇంకా ఫుల్గా తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. యాక్చువల్లీ ఏంటంటే నెక్స్ట్ మంత్ నా birthday ఉంది. సో birthday shopping కూడా చేసేద్దాం అనుకున్నాము. సో బీసెంట్ రోడ్ నుంచి వెళ్ళేటప్పుడు ఆర్ నైన్ థౌజండ్ అనే ఈ shopping అయితే కనిపించిందండి. జనాలు అయితే కిటకిటలు ఆడిపోతున్నారు. సర్లే లోపలికి వెళ్దాము, ఏమైనా నచ్చిన డ్రెస్ ఉంటే తీసుకుందాం అని చెప్పేసి. అయితే ప్రతి షాప్లో ఎంతే కదండి, మనం తీసుకొచ్చిన బ్యాగ్స్ అయితే బయట పెట్టాలి కదా. అయితే వెళ్ళేసరికి లోపల చీరల ఆఫర్ అయితే చాలా బాగుందండి. డ్రెస్సులు అయితే చూశాను, లాంగ్ డ్రెస్సెస్ ఇవన్నీ. అయితే గ్రాండ్గా ఉండే లాంగ్ డ్రెస్సెస్ అయితే లేవంటండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్లో వస్తాయంట. చాలా సింపుల్గా ఉన్నాయి. సర్లే అని చెప్పేసి ఎదురుగా ఉన్న సౌత్ ఇండియన్ shopping మాల్లోకి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అయితే వెళ్ళేసరికి అక్కడ కిలో సేల్ అయితే జరుగుతుందంటండి. బయట అయితే కిలో సేల్కి సింబాలిక్గా ఒక పెద్ద త్రాస్ అయితే పెట్టారు. ఓ పక్క చీరలు, ఓ పక్కేమో పెద్ద పెద్ద కాయిన్స్ అయితే పెట్టారు. లోపలికి వెళ్ళేసరికి ఎంత హడావిడిగా ఉందంటే ఏదో పెద్ద ఫెస్టివల్ జరుగుతున్న సీజన్ సీజన్లా అనిపించింది. ఇంకా జనాలు అయితే ఎంతలా పడిపోతున్నారో. కిలో సేల్ అంటే ప్రతిసారి స్టైల్ని బట్టి ఆ రేట్ అయితే మారుతుందనమాట. కిలో ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిందండి. నార్మల్ శారీస్ అయితే ఫోర్ ఫిఫ్టీ, ఇంకా పట్టు శారీస్ అయితే ఒక ఎయిట్ హండ్రెడ్, ఇంకా బనారస్ అయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఫిఫ్టీ పర్సెంటేజ్ సేల్ కూడా ఉందండి. ఇంకా స్పెషల్ ఆఫర్స్, డిస్కౌంట్స్ అని వన్ ప్లస్ వన్ అని, టూ ప్లస్ వన్ అని, అమ్మో మామూలుగా లేదండి. అసలు శారీస్లో ఇన్ని రకాల శారీస్ ఫస్ట్ టైం నేను అలా చూడడం అనమాట. ఇంకా వరలక్ష్మీదేవి వ్రతాలు, ఇంకా ఫెస్టివల్స్, ఇంకా రాఖీ ఫెస్టివల్, ఇంకా చాలా ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి తెగ shopping చేసేస్తున్నారు. అదేంటో shopping మాల్లో ఎన్ని అక్కడ ఉన్నా మనకి బొమ్మలకేసేవే కదా ప్రత్యేకంగా నచ్చుతాయి. సో బాగా ఉన్నవే వాళ్ళు కూడా అట్రాక్ట్గా పెడతారు కదా. ఇంకా మా friends అయితే విసిగిపోయారనమాట, ఏంటి కొనేది లేదు చేసేది లేదు ఇంతసేపా అని చెప్పేసి. ఆడవాళ్ళతో shopping మామూలుగా ఉండదు కదా. ఇంకా పైన లేడీస్ వేర్కి అయితే వచ్చామండి. ఏమైనా లాంగ్ డ్రెస్సెస్ ఉంటే చూసుకుందామని చెప్పేసి. అయితే పైన ఇక్కడ నైట్ వేర్ అయితే ఆఫర్లో ఉంది. సో తీసుకుందాం అనుకున్నాం కానీ వన్ ప్లస్ వన్ అని చెప్పారు. కాకపోతే రెండు తీసుకోవాలంటే ఒకటి సింగిల్గా ఇవ్వరన్నారు. సో birthday కి అవుట్ఫిట్ చూద్దామని చెప్పేసి అయితే వచ్చాము. అయితే హెవీ డ్రెస్సులు చూపించమంటే మరీ హెవీ డ్రెస్సులు అయితే చూపిస్తున్నారు. నాకు ఇంత హెవీ వర్క్ ఉన్నవి వేసుకోవడం చాలా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనమాట. చిన్నప్పుడు బాగా వేసుకునేదాన్ని, కొంచెం సింపుల్గా కొంచెం క్లాస్గా ఉండేవి తీసుకుందాం అనుకున్నాము. సో ఈ birthday అవుట్ఫిట్ అయితే నచ్చింది. కాకపోతే దానికి హ్యాండ్స్ లేవు, స్లీవ్లెస్ వచ్చింది. సర్లే పోనీ లెహంగాలో చూద్దాం అనుకుంటే అంతగా ఏమీ కొత్త మోడలే, కాకపోతే రేట్ ఏమో నాకు నచ్చలేదనమాట. ఎందుకో తెలీదు, ఎప్పుడు నేను shopping చేసినా చాలా త్వరగా చేసేస్తాను. కాకపోతే ఈసారి నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేకపోయింది. దానికి తోడు టెంపుల్లో ఎక్కువసేపు నుంచోవడం వల్ల అనుకుంటా బాగా హెడేక్గా వస్తుంది. కాకపోతే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయండి. అయితే మా వదిన కోసం అయితే రెండు డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసరికి క్రౌడ్ అయితే చాలా ఎక్కువైపోయింది. సండే కదండి, అందులోని ఫెస్టివల్ టైం కదా, ఇంకా స్ట్రీట్లంతా కూడా చాలా ఎక్కువ మంది జనాలతో ఉన్నారనమాట. వీకెండ్ కదా. సో ఇంకా సౌత్ ఇండియా shopping మాల్ పక్క నుంచి వేరే సందులోకి వెళ్తే ఈ shopping మాల్స్ అన్నీ ఉంటాయని చెప్పేసి మా friends అయితే తీసుకెళ్లారు. ఇక్కడ కొంచెం డ్రెస్సులు అయితే రీజనబుల్గా ఉంటాయని చెప్పేసి. అయితే మనం ఇలా వెళ్తూ ఉంటే అలా పిలుస్తూనే ఉంటారు. నిజంగా ఒక్కసారిగా భయం వేసింది, ఇంత గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే మా దగ్గరికి రండి మా దగ్గరికి రండి అని. ఫస్ట్ టైం నేను ఎలా వినడం అనమాట. అయితే ఒక షాప్లోకి వెళ్ళాము. ఈ పర్పుల్ డ్రెస్ నాకు నచ్చింది, కాకపోతే బాగా చెమికిలు చెమికిల్లా ఉంది. ఇంకా సెకండ్ ఇది కూడా చూపించారు, కొంచెం హెవీగా అనిపించింది, బరువుగా కూడా ఉంది. ఇంకా అక్కడ నాకేం నచ్చలేదనమాట. ఇంకా రిటర్న్ అయిపోయాము. లైఫ్లో ఫస్ట్ టైం అండి నా birthday shopping అట్టా flop అయిపోయింది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే నా birthday shoppingvlog అయితే చూపిస్తాను. వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఇంటికైతే రిటర్న్ వచ్చేసామండి. ఇంకా వెళ్ళే తోవలోనే ఇంకా juice అయితే తాగేసి ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకున్నాము. నేనైతే బత్తాయి juice తాగాను. ఇంతే ఈ వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. And thank you for watching. Bye bye.